మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని 31వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మరి ప్రతి మాదిగవాడల్లో జెండా ఆవిష్కరించాలని మన పద్మశ్రీ కృష్ణమాదిగ గారు మనకు పిలుపునిచ్చారు. అయితే ఈ సంఘం స్థాపించిన తర్వాత మనకి వర్గీకరణ కావాలని ఎన్నో పోరాటాలు, ఎన్నో జైలు జీవితాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో సాది అన్ని బాధలు పడినటువంటి వ్యక్తి మరి పద్మశ్రీ అందుకొని ఢిల్లీ కోటల్లో ప్రపంచానికి తెలిసే విధంగా మాదిగ జాతిని మరి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు కూడా ఈ రోజే రావడం మనందరికీ ఎంతగానో మరి మంచిది. అదేవిధంగా ఈరోజు మరి ఈ జెండాని ఎగరవేసుకొని మన ఖ్యాతిని, మన జాతి యొక్క ఔన్నత్యాన్ని, మన జాతి యొక్క మంచితనాన్ని కాపాడుకోమని చెప్పి మరి కృష్ణమాదిగ గారు పిలుపునిచ్చారు. ఆ విధంగా మరి ఈరోజు మరి మన గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి మహిళలతో మరి యూత్ సభ్యులు ఇక్కడ ఇది ఇంత ఏర్పాటు చేసినటువంటి పాల్తేరు గ్రామ పెద్దలకు, యూత్ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ విషయంలో మరి ఇక్కడ నుంచి వర్గీకరణ జరిగింది. మరి మాల ఉపకులాలకి 7.5%, మాదిగ ఉపకులాలకి 6.5%, రెల్లీలు మిగతా కులాలు అన్నిటికీ కలిపి 59 కులాలు ఉన్నటువంటి దళితుల్లో 1% మరి వర్గీకరణ 15% ఉన్న రిజర్వేషన్ ఎడగొట్టడం జరిగింది. ఇక్కడ నుంచి పిల్లలందరూ చదువుకోవాలి. చదువుకుంటే మన ఉద్యోగాలు మనకుంటే మనం వెళ్ళే వరకు మన ఉద్యోగాలు అలాగే ఉంటాయి. మన ఉద్యోగాలు ఇప్పుడు ఎవరు తీసుకోవడానికి అవకాశం లేదు. అమ్మ అన్నం అడిగితేనే కానీ పెట్టదంటారు. అలాగే మనకి అడక్కంటేనే అన్నీ తీసుకొచ్చారు, మన వర్గీకరణ తీసుకొచ్చారు కృష్ణమాదిగ గారు. మరి ఇప్పుడు మనం చదువుకొని ఆ ఉద్యోగాలు మనం సాధించుకోకపోతే ఇంకా మన జాతి వెనకబడే ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇంట్లో ఉన్నటువంటి తల్లులు మరి గారం పెట్టకుండా పిల్లల్ని హాస్టల్కి పంపించి బాగా చదివించాలని, మరి ఆడపిల్లల్ని 10 చదివితే మానిపించేస్తున్నారు. 10 చదివితే మానిపించకూడదమ్మా. 10 చదివితే ఇంటర్ చదివించిన తర్వాత ఎంసెట్ రాస్తే డిఫార్మసీ, ఎంఫార్మసీ, బీఫార్మసీ చేయించి వాళ్ళు పెళ్లి చేసినా సరే వాళ్ళ ఇంటికాడ ఉన్న ఆ సర్టిఫికేట్ సంవత్సరానికి 20,000 సాధించదు, 20,000 సంపాదించదు ఆ పిల్లకి. ఆ పిల్ల ఒకరి దగ్గర ఉద్యోగం చేయడం పని లేదు, సర్టిఫికేట్లు సాధించాలి. ఆ సర్టిఫికేట్లు ఎవరికైనా మెడికల్ షాప్ పెట్టుకోవడానికి మనం ఇచ్చామంటే వాళ్ళు ఒక 20,000 సంవత్సరానికి ఆ పిల్లకి పంపిస్తారు. అలాంటి చదువులన్నీ ఉన్నాయి. ఎంకామ్, బీకామ్, ఇంజనీరింగ్, బీటెక్ ఇవన్నీ ఉన్నాయి. మీరు అందరూ కూడా పిల్లల్ని చదువుకునే తయారీ పాడు చేయాలన్నా బాగు చేయాలన్నా తల్లిల తర్వాతే. తండ్రి ఎంతవరకును ఎక్కడికో ఇంటికి వదిలేస్తే కష్టపడడానికి పోతాడు, వస్తాడు. ఏ నువ్వు చెప్పవు అంటారు వచ్చిన తల్లిదండ్రిని. తండ్రి ఏం చెప్పగలడు, ఎక్కడి నుంచో వస్తాడు. స్కూల్కి పంపించాలన్నా బాగా చదువుకోవాలన్నా గారం పెట్టకుండా హాస్టల్ వేయాలన్నా తల్లిదే బాధ్యత. మహిళలు మీరు పిల్లల్ని చదివించి మీరు మా పిల్లల్ని ప్రయోజకులు చేయవలసిన బాధ్యత మీపై ఉంది. మనకు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మనం చదువుకుంటే మన ఉద్యోగం మనకు వస్తుంది. మీరు చదివించాలి.
అందుకోసం కృష్ణమాదిగ గారి పుట్టినరోజు కూడా ఈ రోజు రావడం, ఆయన ఒకటి పుట్టినరోజు కార్యక్రమం మనం జరుపుకోవడం మనకు ఎంతో గర్వకారణం. కాబట్టి ఆ కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేసినందుకు ఈ పాల్తేరు గ్రామ మాదిగలకు, మహిళలకు, యూత్ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మనతో వచ్చినటువంటి ఆరుగుల కృష్ణ గారు 75 సంవత్సరాలు, 75 సంవత్సరాలు తునిలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే మాదిగలకి పదవి లేదు. ఇవాళ వర్గీకరణ జరిగింది. వర్గీకరణ ప్రాతిపదికన మరి తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా మరి ఆయనకి పదవిని ఇచ్చారు తెలుగుదేశం తరపుని. మరి ఆయన ఈ రోజు 75 సంవత్సరాలుగా లేని పదవి ఇవాళ వచ్చిందంటే వర్గీకరణ జరగడం వల్ల. అలాగే మన మోషే గారు మాదిగ రక్షణ పోరాట సమితి స్థాపించి మాదిగలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళి వాళ్ళ తరపున పోరాటం కానీ, మీ ఊళ్ళోనే గొడవ ఏదో స్థలం గొడవ వస్తే ఆవిడ కూడా స్థలానికి మరి ఆ స్టేషన్ దాకా వెళ్ళి వాళ్ళని అక్కడికి రప్పించి వాళ్ళకి ఏదో న్యాయం జరిగేటట్టు చేశారు. అలాగే మన వాళ్ళందరూ కూడా కొద్దిగా తిరుగుతున్నారు కాబట్టి మీరు కూడా తెలుసుకొని మీరు పిల్లల్ని చదివిస్తేనే ప్రయోజకులు అవుతారమ్మా. మీరు గారం పెట్టారా ఊరు బాగుపడదు, మనం బాగుపడము. అది నేను చెప్పే కార్యక్రమం. ప్రత్యేకంగా మీరు అందరూ చదివించాలని, యూత్ పిల్లలు అన్నీ తెలుసుకొని ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయో ఏంటనేది వీళ్ళందరికీ తెలియజేయాలని మీకు మనం చేసుకుంటూ వారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కృష్ణ గారిని అలాగే మోషే గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.